కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయటమే లక్ష్యంగా ప్రభుత్వం మహిళలకు అనేక పథకాలు అమలు చేస్తుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, బస్సులు, పెట్రోల్ బంకులు, సోలార్ పవర్ ప్లాంట్లు అమలు చేస్తున్నట్టు తెలిపారు. గత సర్కార్ పదేళ్లలో మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు చెల్లించలేదని, ప్రజాపాలన వచ్చిన తరువాత మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు చెల్లిస్తున్నామని చెప్పారు. ఇక ఆడబిడ్డలకు సిరిసిల్లలో తయారైన నాణ్యమైన చీరలు అందిస్తున్న ప్రజా ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరారు. హనుమకొండ జిల్లా Elkathurthyలో ఇందిరా మహిళా శక్తి చీరలను పంపిణీ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్.
మీ అందరు మహిళా సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా మహబూబ్నగర్ నుంచి పెట్టుకుంటే అన్ని జిల్లాల వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చి చూసి ఎట్లా తయారవుతున్నారో చూసి దాదాపు ఇప్పటికి అరవై ఐదు లక్షల చీరలు అయినాయి. కోటి చీరలు కావాలి అనే ఆలోచనతోటి మొత్తంగా మహిళలందరికీ పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ తొంభై తొంభై ఐదు ఎన్ని ఏళ్ళు ఉన్నా సరే వాళ్ళందరికీ చీరలు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి విధంగా ఇక్కడికి వచ్చినాం. ఆడబిడ్డ ఆశీర్వచనం అన్నిటికంటే బాగా బలమైనటువంటిది. మీరు ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినప్పుడు లేకపోతే నేను మీరు వాళ్ళు ఎప్పుడైనా మా అక్క చెల్లి వచ్చినప్పుడు అడుగునట్లు ఏ విధంగా ఉంటాం మేము, ఆ విధంగా అందరినీ కూడా బాగా ఉంచుకోవాలి, బాగా చూడాలి అనేటువంటి ఆలోచనతోటి మీరు ఆరోగ్యంగా ఉండాలని మొన్న ఒక మెడికల్ క్యాంప్ అయింది. ఎంతమంది వచ్చారో నాకు తెలియదు. ఇంకా మళ్ళా పెడతా, మళ్ళా నెల రెండు నెలల మళ్ళా మెడికల్ క్యాంప్ పెడతాం. దయచేసి ప్రతి గ్రామం నుంచి మీరే దయచేసి నేను ఉచితంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తా, ప్రముఖమైన డాక్టర్లను పిలుస్తా. మీరు వరంగల్కో ఎక్కడికో హైదరాబాద్కో ఏ అవసరం లేకుండా ఇక్కడనే పరీక్షలు చేయిస్తా. ఎవరికైనా సీరియస్గా మోకాళ్ళ నొప్పులో, కళ్ళ ఆపరేషనో, గర్భసంచికి సంబంధించో ఇతరత్ర ఏమైనా ఆ ఇబ్బంది ఉంటే హైదరాబాద్ కూడా నా మనిషిని పెట్టి మీ ఎంబడి ఉండి చికిత్స చేస్తా. బసవతారకం సంబంధించి వాళ్ళని కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ హాస్పిటల్ టెస్ట్ కూడా పెట్టించే కార్యక్రమం తీసుకుంటా ఉన్నా. అట్లనే లయన్స్ క్లబ్ నుంచి కళ్ళకు సంబంధించిన దాని మీద కూడా అదొక పరీక్ష హాస్పిటల్ పెట్టిస్తారు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండడానికి స్వార్థం ఉంది. మీరు ఆరోగ్యంగా ఉంటే పిల్లల్ని బాగా చదివించి ఇంటి పని చేసి ఒక మంచి
తర్వాత ప్రారంభం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.